చాలా అంటే చాలా రుచిగా పెసలతో, అది కూడా పెసలు మరమరాలు కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలు మరమరాలు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు పెసల్ని రాత్రంతా నానబెట్టేసుకున్నానండి. ఈ విధంగా పెసలు చక్కగా నానిన తర్వాత ఉదయాన్నే మనం ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వరకు మరమరాలు, అదేనండి బొరుగులు తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మరమరాలు, అదేనండి బొరుగులను కూడా పెసల్లో వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ నీటి మొత్తాన్ని వంచేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా మనకి మరమరాలు కూడా చక్కగా మెత్తబడిపోతాయి, నీళ్ళల్లో వేసుకుంటాం కాబట్టి. నీటినంతా వంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ నానిన పెసలు అలాగే మరమరాలని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అయితే ఇక్కడ మిక్సీ పట్టుకున్న పిండి అనేది జారుగా ఉండకూడదు, ఈ విధంగా గట్టిగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, అర చెంచా వరకు జీలకర్ర వేసుకొని కొంచెం వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు కూడా నీళ్లు వేయకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గుంట పునుకులు మూకుడు పెట్టుకొని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ మూకుడికి రాసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్పూన్తో పిండి తీసుకొని మనం మూకిడిలో వేసుకోవాలి. మామూలుగా అయితే మనం పెసరట్టు కోసం బియ్యం వేసుకుంటాము, పెసలు అలాగే బియ్యం కాంబినేషన్తో పెసరట్టు అనేది తయారు చేసుకుంటాము. కానీ గుంట పునుగులు తయారు చేసుకోవడానికి పెసలు అలాగే మరమరాలు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా పైన నేను కొంచెం జీలకర్ర వేసుకుని రెండు వైపులు కాల్చుకుంటున్నాను. కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని మనకి నచ్చిన చట్నీతో కానీ టమాటా పచ్చడితో కానీ తీసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. మరి మీ అందరికీ పెసలు అలాగే మరమరాలు, అదేనండి బొరుగులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ గుంట పునుగులు రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.